ఆ పరమేశ్వరుని అడగవలసిన కోరిక: అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహి మే పరమేశ్వర. అనాయాసేన మరణం, ఈశ్వర బాధ లేకుండా మరణాన్ని ప్రసాదించు. వినా దైన్యేన జీవనం, ఎవరి దగ్గర దీనంగా చేయి చాచకుండా గౌరవమైన జీవితాన్ని ఇవ్వు. దేహాంతే తవ సాన్నిధ్యం, మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నీ దర్శనం ప్రసాదించు. దేహిమే పరమేశ్వర, ఓ పరమేశ్వర, ఈ మూడు వరాలను నాకు ప్రసాదించుమని నిన్ను వేడుకొనుచున్నాను ప్రభు, నిన్ను వేడుకొనుచున్నాను.